మీ అందరు తెలుసు, బీఆర్ఎస్ సంగతి ఏందో మీ అందరు తెలుసు. 10 సంవత్సరాల్లో మొత్తం నరక యాతన అనుభవించిన అన్న. ఇవాళ దానికి నిలువెత్తు నిదర్శనమే ఇవాళ రైతుల యొక్క ఆత్మహత్యలు. మన రైతుల ఆత్మహత్యలు, యువత ఆత్మహత్య, నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఉద్యోగస్తుల ఆత్మహత్యలు, ఉపాధ్యాయుల ఆత్మహత్యలు, అందరూ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి, అన్ని వర్గాల ప్రజలు ఆత్మహత్య చేసుకున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉందంటే అది గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అన్న విషయాన్ని ఒక్కసారి మనం గమనించాలి. ఒక్కొక్క సర్పంచ్కి ఇవాళ 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు అప్పు చేసి ఇవాళ దాని కారకులు ఎవరు? BRS party. వాళ్ళు 6 లక్షల కోట్లు అప్పు చేసిర్రు. దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నారు, ఇయ్యలే. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇయ్యలే. నిరుద్యోగ భృతి అన్నారు, ఇయ్యలే. ఉపాధ్యాయులకు ఉద్యోగులకు జీతాలు వస్తాయా రావా గ్యారెంటీ లేని పరిస్థితి, అవి ఇయ్యలే. నష్టపోయిన రైతుకు 10 సంవత్సరాలు ఒక్క పైసా ఇయ్యలే. విద్యార్థులను ఆదుకోలే, ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యలే. ఇట్లా అన్ని రకాల బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తేనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఈ రెండు పార్టీల మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఇవాళ మనం గెలవాల్సిన అవసరం ఉంది. ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ విషయాలను మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది.